ఇగో ఏదో పాతింప సామాన్లో ఒకటి దొరికితే దాన్ని తీసుకొచ్చి వీడియో చేసిన. Hello guys, welcome to my channel freestyle fishers. Guys, ఇవాళ అయితే మనం chittoor డిస్టిక్లో ఉన్నాం, పలమనేరు. ఇక్కడైతే మనం షికారుకి వచ్చినాం. కొరమేను షికారు A P fishing store అర్షుబాయ్ తెలుసు కదా, ఆయనతో వచ్చేసినాం. ఇగో ఇదే మన లొకేషన్ అనమాట. ఇక్కడైతే మధ్యాహ్నం వరకు ఆడినాము, పడ్డాయి ఒక ఐదారు పీసులు అయితే పడ్డాయి. చాలా మిస్ అయిపోయినాయి ఆ తామరాకుల వల్ల. ఎల్లప్పన్న ఇంకో స్పాట్ ఉంది, అక్కడికి వెళ్దామన్నాడు. అందుకని ఇక్కడ అంతా ప్యాకప్ చేసి అక్కడికి వెళ్ళిపోతున్నాం. చూడండి, అర్షుబాయ్ అయితే ఇలా మన దగ్గర Trump rod gold shark machine తోటి అయితే ఆడుతున్నాడు ఇలా షికారి. సూపర్ అంటే సూపర్గా అవుతుంది. చూస్తూనే ఉండండి, మిస్ అయితే చేయకండి. మంచి మంచి చేపలు మిస్ అయిపోతారు మీరు కూడా. ఒక లైక్ అయితే చేయండి, వీడియో చివరి వరకు చూడండి, మంచి మజా వస్తుంది. చలో రైట్,
అది చెరువు నీళ్ళు దిగలా. ఎందుకు రాయల చెరువు అంటాను ఇది, రాయల చెరువా? వీడియో లేదు ఏం లే.
ఇక ఫస్ట్ బోని అయితే మనం చేసినాము. సూపర్.
గాయస్ బోని ఆయన చేసినాడు కాబట్టి ఫినిషింగ్ నేను ఇస్తా అయితే ఈరోజు. ఇవన్నీ బుడ్డ బుడ్డ చేపలు ఫ్రెండ్స్.
బొడ్డయో పెద్ద ఏదో ఒకటి అప్పటికో
ఇది సైజ్ అంటే
ఎట్లా ఆడి ఇక్కడ దగ్గర అయితే ఆడించి కొట్టిన గాయస్, చూసిరు కదా. లెఫ్ట్ హ్యాండ్ మనకు రాదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. అయినా ఓ రెండోది అయితే పట్టేసినాం. సూపర్.
అట్లే ఉంది.
బా కొద్దిగా తీయన్న, నువ్వు కొడతా ఉంటే వా చంపేసినావు, సూపర్ గైస్. అశుభాయికి అయితే మనం ఫస్ట్ షాప్ పడిపోయింది. సూపర్ అంటే సూపర్, ఎక్సలెంట్. ఎంతసేపు కొట్టినావు బాయ్?
ఏ ఎవడో ఇద్దరు వచ్చిండు తిట్టుకున్నాడు నన్ను, చేపలు పడకూడదని శాపం పెట్టినాడు ఎవరో గ్రూప్ వాడు.
మొత్తం మధ్యాహ్నం కొడుతున్నాం గాయస్. ఎండ అయితే చంపుడు చంపుతుంది.
వాళ్ళకి నిమ్మకాయ తిప్పేయాలి, ఎవరు నా మీద నిమ్మకాయ తిప్పిండి ఇది లేదు, దీంట్లోనే తీసుకోవాలి నీ దాంట్లో. అది
ఉందా?
సైజు కొమ్మ తీసి
ఇంకేం లాగినాను
వా గాయస్, చాలాసేపటికి పెద్ద పెద్ద సైజు పడ్డది. రావాలి, అది గడ్డకైతే రావాలి. వా
చూడనా, నేనేం చెప్తా
మా భగవంతుడా,
ఎట్లున్నాయి సైజులు?
Super size. పన్న చూపిస్తాడు చూడు. అబ్బా బాబా బాబా, చాలా పెద్ద సైజు,
మగం చూపిన దాన్ని సిగ్గుపడుతుంది.
చాలా పెద్ద సైజు. చాలాసేపటికి కూడా పడ్డది. చలో చలో, ఇంకా ఉన్నాయి ఆ సైజులు కొడదాం. సూపర్, జబర్దస్త్ పడ్డది. వా సూపర్ అంటే సూపర్ పడ్డది గాయస్. చూస్తారు కదా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పడ్డది. తూకానికి వచ్చిన కెమెరాతో అయితే మనం వీడియోలు తీస్తున్నాం. మంచిగా వచ్చిందో లేదో మీరే కామెంట్లలో చెప్పాలి. ఒక లైక్ అయితే చేయండి. సూపర్. చలో తీ తీసాడు గడ్డకి.
సూపర్
చిన్న వీడియో తెల్లగా ఉంది ఫ్రెండ్స్, నిగనిగలాడతాను చేప.
సూపర్ సూపర్ గాయస్. చాలాసేపు నేను ట్రై చేస్తుంటే అవి అయితే పడ్డాయి, కానీ ఎక్సలెంట్గా ఎక్సలెంట్గా పడుతున్నాయి. ఏదో ట్రై చేస్తున్నాం జూమ్ అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.
హలో చెప్పన్నా,
Excellent, good shot, good shot.
ఎవరు? లే నేను షికార్లో ఉన్నాను, మా మన ఫోన్ చేయి.
ఇక్కడ కెమెరా పెడితే అక్కడ ఎక్కడ గాయస్ ఇగో ఆజ్కా షికారి అయితే ఇగో ఇవి పడ్డాయి. మస్తు అంటే మస్తు కొట్టేసినాం, ఫుల్ ఖుషి అయిపోయినాం. రెండు స్పాట్లో కొట్టినాము, ఒక స్పాట్లో అయితే బాగానే, ఈ స్పాట్లో కొంచెం తక్కువైనాయి, అంత ఎక్కువ పడలే, కానీ ఏదో మేనేజ్ చేసి అయితే కొట్టినాము. మనం ఆడింది అయితే ఇలా Trump rod, gold shark machine. ఇక మన సామాన్లన్నీ ఏడికెళ్ళి వస్తాయి తెలుసు కదా, ఏపీ ఫిషింగ్ స్టోర్కి వెళ్ళి వస్తాయి, ఆడికెళ్ళి ఉంటాం మనము. ఓన్లీ ఫైర్ ఫాక్స్ బ్రాండే మనం వాడతాము, ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ, తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అంటే ఫైర్ ఫాక్సే, నేను అవే వాడతా. ఇక నెక్స్ట్ వచ్చేసి చాలామంది వీడియోలు కొంచెం జూమ్ చేసి చూపి అన్న అంటారు కాబట్టి ఎట్లొచ్చింది ఏందో మీరైతే చెప్పాలి కామెంట్లో. మంచిగా వస్తే మంచిగా వచ్చిందని చెప్పండి, లేదంటే ఇంకా కొంచెం మంచిగా రానికి ట్రై చేస్తా. ఓకేనా గాయస్? సైజులు అయితే చూడండి, మంచి మంచి సైజులు పడ్డాయి. ఇదైతే అన్నిటికంటే పెద్దది. అబ్బో అబ్బా దున్నపోతులు దున్నపోతులు గాయస్. ఇక పలమనేరు, చిత్తూరు, పలమనేరు అంటే అసలు హైలైట్, సూపర్ సూపర్ స్పాట్లు ఉన్నాయి. హైదరాబాద్ నుంచి ఎవరైనా రావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను తీసుకుపోతా. ఓకేనా గాయస్? మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే
ఎవరు కొట్టారు అది? దున్నపోతు ఎవరు కొట్టారు?
ఆయన కొట్టినవులే నువ్వే, కానీ వీడియోలలో చూడరి. ఇగో కొత్త చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఎప్పుడు వచ్చినా చిత్తూరు పలమనేరు డిస్టిక్ ఎవరైనా వచ్చినా కానీ ఇగో ఎల్లప్పన్నను కలవండి. ఎల్లప్పన్న మంచి స్పాట్లు తీసుకుపోతాడు, మంచి మంచి కొట్టిస్తాడు. మాకు కూడా వచ్చిన ప్రతిసారి బాగా చూసుకుంటాడు అన్న. సో గాయస్ చూస్తారు కదా, ఇవాళ అయితే ఇవి పట్టినాం. ఇంకేమైనా ఉంటే మాత్రం నెక్స్ట్ వీడియోలో చూపిద్దాము. చాలా మిస్ అయిపోయినాయి గాయస్, దేనివల్ల అయినాయి అనేది కూడా దీన్ని మీకు తెలిస్తే కొంచెం కామెంట్లో చెప్పండి. ఓకేనా గాయస్? చలో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తున్నానండి Freestyle fisher. ఒక ఫోటో కొట్టిలా. బాయ్.